ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల డెబ్భై నాలుగవ నామం, నాలుగు అక్షరాల నామం యశస్విని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం యశస్విన్యైనమః అని చెప్పుకోవాలి. యశస్విని అంటే యశస్సంపన్నురాలు, అంటే కీర్తివంతురాలు. యశస్ అంటే బట్టబయలవడం, ఇది అసలైన అర్థం. ఆ తర్వాత దీనికి కీర్తి అనే అర్థం వచ్చింది. ఒకరి మంచితనం గొప్పతనం బట్టబయలై అన్ని చోట్లకి ఆ మంచితనం గొప్పతనం కనుక వ్యాపిస్తే దాన్ని యశస్సు అంటారు. మనకి రాత్రంతా చీకటిగా ఉంటే తెల్లవారేటట్లు చేసి రాత్రిలో ఉండే చీకటి రహస్యాన్ని బట్టబయలు చేసేది కాబట్టి ammavaaru యశస్విని. విశ్వవ్యాప్తంగా విస్తరింపజేయటంలో గోప్యంగా సూక్ష్మంగా ఉండేటువంటి విశ్వేశ్వరుణ్ణి బట్టబయలు చేసే తల్లి అమ్మ ఆవిడ యశస్విని అని ఆ విధంగా కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. ఎక్కడికి ఎప్పుడు వెళ్ళినా ఆ పరమేశ్వరుడు యొక్క దయాదాక్షిణ్యాలు, శక్తి సామర్థ్యాలు, గుణగణాలు వాటన్నిటిని దర్శిస్తూ కీర్తించబడుతూ ఉంటాయి. ఇదంతా కూడా ఆయన యశస్సు. విశ్వవ్యాప్తంగా ఉండేటువంటి ఈ యశస్సుని మహద్యశస్సు అంటారు. అందుకే పరమేశ్వరుని ఉద్దేశించి తస్య నామ మహద్యసాహ అన్నారు. అంటే ఆయన యశస్సు ఆయన నామమే, శివ అన్న నామమే మంగళం. ఆయన గురించి మనం అనుకుంటూ ఉంటే ఆయన మన ద్వారా ఆయన్ని వింటూ ఉంటాడు. మనం అనేవి వినేవి అన్నీ కూడా స్వామి నామాలే. మనం చేసేవి చేయించేవి అన్నీ ఆయన పనులే. మనం తినేవి తినిపించేవి అంతా కూడా ఆయన సంపదే. మనకంటూ ఏముంది? మనం పుట్టి ఉండి పెరిగి చివరికి లీనమైపోయేది కూడా ఆయనలోకే. ఇది ఆయన యశస్సు. అందుకే యశస్సు అన్నది శివయ్యకి సంబంధించినటువంటి నామం. ఈ యశస్సుకి కారణం ఈ సృష్టి కార్యమే. ఆ సృష్టికారిని ammavaaru అఖండ అలా పరమేశ్వరుడి యొక్క యశస్సుకు కారణమైనటువంటి అమ్మవారిని మనం యశస్విని అని చెప్పుకుంటూ, రాత్రిలో ఉండే చీకటి రహస్యాన్ని బట్టబయలు చేసే తల్లి, పిండాండంలో సహస్రార చక్రానికి అధిష్టాన దేవతగా అమ్మని కొలుచుకుంటే ఆవిడ యశస్విని అని చెప్పుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం యశస్విన్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.